మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, శ్రావణ మాసంలోని ఏ దేవుని ఎక్కువగా పూజిస్తే మనకి మంచి ఫలితాలు లభిస్తాయంటారు?
ఈ ప్రశ్నకు కూడా చాలామంది తోచించి చెప్తున్నారు. చూస్తుంటాం, రెమెడీస్ చెప్తారు, ముహూర్తాలు చెప్తారు, జాతకాలు చెప్తారు. ఇలాంటి వాళ్ళల్లో ఎంతమంది విష్ణు ధర్మోత్తర పురాణం చదివారు, అగ్ని పురాణం చదివారు, మత్స్య పురాణం చదివారు, నారద పురాణం చదివారు? ఈ పురాణాల్లో నక్షత్రము, వారము, మాసము ఇలాంటి వాటిని చెప్తూ ఏ నక్షత్రము ఏ దేవత ఎలాగా ఆరాధన ఎలా చేయాలి, చేస్తే ఏం వస్తుంది, ఏ పని మొదలు పెట్టాలంటే ఏ రోజు ఏం చేయాలి, ఎంత విస్తారంగా ఇచ్చారో. నక్షత్ర పురుష దర్శనము ఇలా పేర్లు పెట్టి చదవటం లేదా వాళ్ళు. చదివితే ఇప్పుడు దొరికే జ్యోతిషం పుస్తకాల కంటే కూడా అద్భుతమైన మ్యాటర్ దాంట్లో దొరుకుతుంది. ఇప్పుడు శ్రవణమాక్షం గురించి మాట్లాడుతున్నాం. నక్షత్రాలకి అధిపతులు ఉంటారు. శ్రవణ నక్షత్రాన్ని శ్రోణ అంటారు వేదంలో. శ్రోణాయాం విష్ణుర్దేవత. శ్రవణ నక్షత్రానికి అధిపతి శ్రీ మహావిష్ణువు.
ఓకే.
అందుకనే మనం శ్రవణ నక్షత్రం నాడు మన తెలివితేటలు, నాన్న గౌరవం పొందాలి అంటే నాన్న కొంచెం కటువుగా ఉంటాడు కదా, అందుకని మనం ఏం చేస్తాం, అమ్మకి దండం పెడతాం వెళ్ళి, మనకు కావాల్సిన అమ్మని అడుగుతుంటాం.
అవును.
అందుకని లక్ష్మీ పూజ చేస్తాడు శ్రావణ మాసంలో. అదే కదా చేసేది.
అవును.
లక్ష్మీ పూజ చేయొద్దని కాదు, చమత్కారం ఇక్కడ. ఎంచేత లక్ష్మికి పేరేమిటి? శ్రీ. శ్రీ అంటే అర్థం తెలుసునా? 6 అర్థాలు ఉన్నాయి. మన మాటలు వినేది, మన మాటలు వినిపించేది.
ఓకే.
మనం ఆవిడ కాళ్ళు పట్టుకుంటే ఆవిడ స్వామి గుండెల్లో ఉంటుంది. అంతేకాదు, తన గుణముల చేత లోకమంతా వ్యాపిస్తుంది ఆవిడ. అంతేకాదు, మనతో ఆటలాడుతూ ఓడిపోయినప్పటికీ గెలిచినట్టుగా భావించి మనల్ని ఆనందపెడుతుంది. 7 6 లక్షణాలు చెప్పారు. ఏడోది ఇంకా ఉంది. అదేమిటి అంటే కొంచెం అడిగితే కొండంత ఇస్తుంది ఆవిడ. ఇది శ్రీ. అందుకని శ్రావణ మాసంలో ప్రత్యేకించి అమ్మవారిని. ఈ తర్వాత కాలంలో ఏమైపోయింది, లక్ష్మీదేవిని పక్కనట్టే పెట్టేశారు, వేరే దేవతలను పూజించడం ప్రారంభించారు.
పూజిస్తూ.
అక్కడి నుంచి కొత్త కొత్త పూజలన్నీ వచ్చేసే దాంట్లో శ్రోణాయాం విష్ణుర్దేవత.
విష్ణు శబ్దానికి అర్థం అని తెలుసున్నది కేవలము ఆ చతుర్భుజములు కలిగినటువంటి పాలకడల్లో ఉండే స్వామి చెప్పి విష్ణు శబ్దాన్ని ఇంద్ర శబ్దంగా వేదం చెప్పింది. విష్ణు అంటే సర్వవ్యాపి అయిన పరమాత్మ. మీ దేవుడి పేరు పెట్టండి. ఆయన వెనకాల ఎవరుంటారు తెలిసిన? మరుద్దేవతలు ఉంటారు, అశ్విని దేవతలు ఉంటారు, రుద్రుడు ఉంటారు, అలాగే ద్వాదశ ఆదిత్యులు, 33 కోట్ల దేవతలు ఉంటారు. అందుకని శ్రావణ మాసానికి ప్రత్యేకత ఏమిటనమాట, వర్షాకాలం వచ్చింది, ఆషాఢం వచ్చింది కదా, ఈ నీళ్లు భూమి లోపల ఇంకి పైకి వచ్చే ఉపయోగం కలిగిస్తుంది శ్రావణ మాసంలో.
ఓకే.
అందుకోసం అని చెప్పి అలాంటి తత్వాన్ని మనకు అందించడం కోసం శ్రావణ మాసం ఏర్పాటు చేశారు. దానికి కృష్ణ యజుర్వేదం చెప్తుంది, విష్ణు ఆవాహనం ప్రోక్తం శ్రవణస్య చ నిబోధమే. మేము విష్ణువుని ఆరాధిస్తున్నాం, ఇది శ్రవణమాసం గొప్పతనము. ఎంచేత తెలుసురా, వృక్షం ఆవాహయిష్యామి, ఆ శ్రవణ నక్షత్రాన్ని నేను ఆవాహన చేస్తున్నా. ఏం చేయాలి? కొబ్బరికాయలు కొట్టాలా? ఏమక్కల్లా, సూర్యుడు తిరిగి ఓ పసుపు కుంకుమ గంధం తీసుకుని 2 చిటికలు తులసి కోటలో వెయ్యండి, లక్షణం పనిచేస్తుంది మీకు.
ఓకే.
శాస్త్రం తెలిస్తే పూజలు చేసుకోండి, తెలియని వాళ్ళు పొద్దున్నే స్నానం చేసి చిటికెడు పసుపు తులసి కోటలో వేయండి, లక్ష్మి ఆరాధన జరిగినట్టే. ఇంటి ముందు దీపం పెట్టండి, కళ్ళాపి చల్లుకోండి, దీపం పెట్టండి. ఇన్ని మార్గాలు చెప్తే శ్రావణలక్ష్మి వ్రతము, శ్రావణ గౌరీ వ్రతము అని చెప్పి 85 పేజీల పుస్తకాలు రాసేసి వాళ్ళు గోల రోడ్ల మీద ఉన్నవాళ్ళు, అయ్యో మాకు చదువుకోవడం రాదండి, ఏమిటండి ఇది?
అవును.
ఇలాంటి వాళ్ళకు కూడా మార్కండేయ పురాణంలో, నారద పురాణంలో, పద్మ పురాణంలో చెప్పారు. అంచేత సర్వదేవత ఆగమిది. అంతేకాదు, శ్రవణ నక్షత్రానికి ఇంకోటి ఏమిటో తెలుసురా? శ్రవణం అంటే చెవి, కంటికి రెప్పలున్నాయి, నోటికి పెద ఉంది, ముక్కుకి చెవికి మాత్రం బెరడాలేం లేవు.
అవును.
వద్దనుకున్న వాసన వచ్చి తీరుతుంది, వద్దనుకున్న శబ్దం విని తీరుతాం మనం.
అవును.
అందుకని ఇక్కడేమిటి, అంతవరకు ఏడుస్తున్న చంటి బిడ్డ అమ్మ చేతిలోకి తీసుకోగానే 6 నెలలు కూడా లేదు చంటి బిడ్డకి ఏడు పాపేసి ఎలా అవుతుంది? అమ్మ చేతి నుంచి వచ్చే సువాసన ఉందే, అది వాడికి తెలుసు, బిడ్డకి తెలుస్తుంది. అలాగే వాళ్ళ నాన్న స్కూల్ నుంచి వచ్చేట, అక్కడి నుంచి వచ్చేట బాబా దేవులపల్లి వారు రాశారు, అంత దవ్వులోనే అయ్యడుగులు తెలిసేనా వేలడేసి లేవు బోసి నవ్వులదానా దుంపదగ నాన్న శబ్దం మీరు.
అలాగా అంచేత శ్రావణ మాసంలో లక్ష్మీ నారాయణులు, అంతేకాదు పార్వతి పరమేశ్వరుడు, సరస్వతి చతుర్ముఖ బ్రహ్మ, రతి మన్మథ, ఎవ్వళ్ళని కూడా విడగొట్టి మాత్రం పూజ చెయ్యకండి.
హ్మ్. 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 పూజించేయొచ్చు. హ్మ్. హ్మ్.
లలితా సహస్రం చదవండి, లింగాష్టకం కూడా చదవండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, విష్ణు సహస్రం చదువుకోలేకపోతే అష్టకం ఉంటుంది, కృష్ణాష్టకం చదువుకోండి చెప్పారు పెద్దలు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందుకని ఇంగ్లీష్ వాడు తెలుసును, సిజర్స్ అన్నాడు దాన్ని.
హ్మ్.
బహువచనం దేనికి? సిజర్ అంటే సరిపోతుంది కదా, బ్లేడ్లు రెండుగానే ఉంటాయి, మధ్యకి మాత్రం వెళ్ళకు డేంజర్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అంచేత ఇద్దరినీ కలిపి ఇది శివపురాణంలో, లింగ పురాణంలో, పద్మపురాణం, స్కాందంలో కూడా ఉంది ఇది మాట.
హ్మ్.
అందుకని శ్రవణ నక్షత్రం ఉన్న రోజుని, అంటే ఉన్న ఈ నెలంతా కూడా చక్కగా దేవి దేవత ఉపాసన చెయ్యండి, సర్వవ్యాపైన పరమాత్మకి నమస్కారం చెయ్యండి.
హ్మ్.
చక్కగా ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని రాత్రిపూట అది పొద్దున్న తీసుకుని పసుపు కుంకుమ తులసిదళం వేసి రాత్రిపూట వెన్నెట్లో పెట్టినా సరే, లేదా తులసికోట దగ్గర పెట్టినా సరే పెట్టి మర్నాడు ఆ నీటితో స్నానం చెయ్యండి.
హ్మ్. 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 హుహు.
పొద్దున్న క్షేమం కలుగుతుంది. ఇన్ని రకాల షార్ట్కట్లని చెప్పారు.
హ్మ్.
మనకేమిటి లక్ష్మీ కుబేర యంత్రము ఓ కొన్నాళ్ల పాటు నడిచింది అది, ఇప్పుడు ఎంతమంది చేస్తాడో తెలియదు అది.
హ్మ్. అవును.
అలాగే ఇవన్నీ వద్దనంటం లేదమ్మా, వీటన్నిటికీ మూలము శ్రావణ మాసంలో అగో అది విశేషం.
హ్మ్.
అందుకనే హనుమంతుడు కూడా అంతవరకు సీతమ్మను చూసేదాకా దాసోహం రామస్య, నేను రామదూతని అన్నాడు.
హ్మ్.
ఒక్కసారి సీతమ్మతో మాట్లాడిన తర్వాత వాయిస్ మారిపోయింది.
హ్మ్.
దాసోహం కోసలేంద్రస్య దూతోహం రామస్య అన్న పెద్ద మనిషి అమ్మవారిని చూడగానే రామదాసునమ్మ నేను అది అంటే అమ్మని చూస్తే మనకి విషయం తెలుస్తుంది.
<giggles> హ్మ్. <giggles> హ్మ్.
అందుకని శ్రావణ మాసంలో ఆరాధన చేద్దాము. చేసినప్పుడు నియమాలు పాటించడం మంచిది, శుచిగా ఉండడము, అశుచి అయిన పదార్థాలు తినకుండా ఉండడము, ఇది చెయ్యండి.
హ్మ్. హ్మ్.
అందుకనే మన పెద్దలు ఒకప్పుడు తెలుగునాట శుక్రవారోత్సవం అని చెప్పి పెట్టి 50 ఏళ్ల పాటు నడిచింది.
హ్మ్.
ప్రతి శుక్రవారం 10 మంది ఆడవాళ్ళు కలిస్తే క్యాస్ట్ సిస్టమ్ గోలలేదు, అందరూ కలిసి లక్ష్మీ అష్టోత్తరము, కృష్ణాష్టకము, మరో స్తోత్రం 40 నిమిషాల లోపల చదువుకుని శనగల నైవేద్యం పెట్టి వాయినాలు ఇచ్చుకునేవారు.
హ్మ్. హ్మ్.
అది తర్వాత పాపం 78 నాటికి అది మూలపడిపోయింది.
హ్మ్.
ఇప్పుడు పేరుకు మాత్రం మిగిలింది శుక్రవారోత్సవం.
హ్మ్.
అది లక్ష్మీ వైభవాన్ని చెప్పేది శ్రావణ మాసం యొక్క ప్రత్యేకత. అందుకనే కొత్తగా వివాహమైన ఆడపిల్లకి శ్రావణ పట్టి అనిస్తారు.
హ్మ్.
అమ్మా మా ఇంటికి వచ్చే లక్ష్మి బానిసవి కాదమ్మా నువ్వు, ఎంచేతంటే నువ్వు మహారాణివి, అలాంటి దానివి అని చెప్పి వేదమంత్రం ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అది విశేషం అన్నమాట.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.